SHIVA సురభి ఇంటికి వచ్చాడు. రేణుకా శ్రవణ్ శివతో సురభికి విడాకులివ్వమని చెప్తారు. సురభి శివతో దాని గురించి మాట్లాడుతుంది. శివ సురభిని సెల్వకప్పగించి బయటకొస్తాడు. శివ రావటంతోనే, నేను చాలాసేపటి నుంచి నీకోసం ఎదురుచూస్తున్నాను అని అన్నది Soundarya. What can I do for you అని అన్నాడు శివ. సౌందర్య డిగ్నిటీగా నడుచుకుంటూ శివ దగ్గరికి వచ్చి కన్సర్న్గా శివ వైపు చూస్తూ, జెంటిల్ నీకు ట్రబుల్ ఇచ్చినట్లు తెలిసింది, ఏంటి విషయం, అసలు ఏం జరిగింది అని అడిగింది. అతను నన్ను చూడటానికొచ్చాడు అంతే, అంతకుమించి ఏం లేదు అని కూల్గా ఆన్సర్ చేశాడు శివ. సౌందర్య శివ వైపు చూస్తూ, నువ్వు చెప్పేది నిజమా? మరి జంటిల్ నిన్ను చంపడానికి ఎవరినో పంపినట్లు నాకు చెప్పాడు అని అన్నది. శివ నవ్వుతూ, వాడికంత సీన్ లేదు, కాని అసలు నీకు జంటిల్కి మధ్య ఉన్న ప్రాబ్లం ఏంటి అని అడిగాడు. సౌందర్య ఫేస్ కాంప్లికేట్గా మారింది. నాకు జంటిల్తో పెద్దగా పరిచయం లేదు, కానీ వాళ్ళ తాతయ్యకి మా తాతయ్యకి మధ్య ఫ్రెండ్షిప్ ఉంది. ఓసారి అతను ఇండియాకు వచ్చినప్పుడు నన్ను చూసి అట్రాక్ట్ అయ్యాడు. అప్పట్నుంచి నన్ను పెళ్లి చేసుకుంటానని వెంట పడుతున్నాడు. ఈ విషయంలో నేను నీకు అపాలజీ చెప్పాలనుకుంటున్నాను శివ. ఎందుకంటే నేను అనేదాన్ని లేకుంటే జెంటిల్ నీ జోలికొచ్చి నీకు ట్రబుల్ ఇచ్చేవాడే కాదు అని తప్పంతా తనదైనట్లుగా అన్నది సౌందర్య. ఆమెకి జెంటిల్ గురించి బాగా తెలుసు. ఇన్ఫాక్ట్ జెంటిల్ శివకి అగైనెస్ట్గా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడని తెలియగానే శివకి ఏమైందో అని చాలా వర్రీ అయ్యి అక్కడ ఉండలేక శివని చూడాలని పరిగెత్తుకుంటూ వచ్చింది. ఇంతకుముందు జెంటిల్ని కాదు అనటానికి ఆమెకు ఏ సాకు లేదు. కాని ఇప్పుడు తను ఎంతో ఇష్టపడిన శివని చంపాలి అని చూసిన జెంటిల్ని భర్తగా ఎలా ఒప్పుకుంటుంది? శివ చిన్నగా నవ్వాడు. అతనికి సిచ్యువేషన్ ఏంటో అర్థమైంది. ఇన్ఫాక్ట్ ఆమె అనుకున్నట్లు జెంటిల్ సౌందర్య వలన కాకపోయినా లాటిన్ గ్రూప్స్ ఇష్యూలో ఖచ్చితంగా తనని ఎదుర్కోవాల్సొచ్చేది అని అనుకున్నాడు శివ. బాయ్ the way, మీ నందన్ హాస్పిటల్లో ఉన్నాడని తెలిసింది. నీ వైఫ్ సురభి కంపెనీపై కూడా లాటిన్ గ్రూప్స్ అటాక్ చేసిందని నేను విన్నాను. నేనేమైనా హెల్ప్ చేయాలా అని అన్నది Soundarya. No, not at all అని కూల్గా అన్నాడు శివ. సౌందర్య శివ వైపు ప్రేమగా చూస్తూ, మీ అత్తయ్య మామయ్య మిమ్మల్ని తమ ఫ్యామిలీ నుంచి వెళ్ళిపోమని అంటున్నారు. అలాంటప్పుడు నువ్వు చాలా ఇబ్బందుల్లో ఉన్నట్లే కదా. నీకిప్పటికీ నా హెల్ప్ తీసుకోవాలని లేదా? ఎందుకు నన్ను ఇంతలా చిన్న చూపు చూస్తావ్ అని బాధగా అడిగింది. SHIVA వైఫ్ అతని ఫ్యామిలీ శివని బయటికి పంపించేసింది. అతని ఫ్రెండ్ హాస్పిటల్లో ఉన్నాడు. లాటిన్ గ్రూప్స్ని ఎదుర్కోవాలంటే శివకి ఎవరో ఒకరు తోడుగా ఉండాలి. అది తనే అవ్వాలి అని అనుకుంది సౌందర్య. SHIVA, జెంటిల్ సింగిల్ అని అనుకుంటున్నావా? అతనికి ఎబిలిటీస్ లేకపోయినప్పటికీ అతని వెనక అతని ఫ్యామిలీ సపోర్ట్ ఉంది. అలానే లాటిన్ గ్రూప్స్లో మేజర్ షేర్ హోల్డర్, అలా కూడా అతనికి సపోర్ట్ ఉంది. సో అతనికి ఎదురెళ్ళి నువ్వు ఇబ్బంది పడటం నాకిష్టం లేదు. ఇన్ఫాక్ట్ నీ దగ్గర సురేందర్ లాంటి డాన్ ఉన్నప్పటికీ ఎదురు వెళ్తావా? మన ఇండియాలోనే నందన్ చాలా పవర్ఫుల్ పర్సన్. అంతటి పవర్ఫుల్ పర్సన్కి ఈరోజు ఎలాంటి పరిస్థితి వచ్చింది? అదే సురేందర్కి రాదు అని గ్యారంటీ ఏంటి? అతను నీకు సెక్యూరిటీ ఇవ్వగలడా? ప్లీజ్ వచ్చి నా దగ్గరుండు SHIVA. నేను నీకు ఏ ప్రాబ్లం రాకుండా నేను చూసుకుంటాను అని అన్నది సౌందర్య. నీ కైండ్నెస్కి నిన్ను అప్రిషియేట్ చేస్తున్నాను, thanks కూడా. కానీ నాకు నిజంగా నీ సహాయం అవసరం లేదు అని అన్నాడు SHIVA. అంతసేపు శాంతంగా బతిమిలాడిన సౌందర్యకి కోపమొచ్చింది. అంతే, తన నోరు అదుపు తప్పి, ఏంటి ఇప్పటికీ నీకు నా షెల్టర్ అవసరం లేదా? అంతేలే, నీకు లీసా హెల్ప్ చేస్తుందని నీ ధైర్యం. కానీ SHIVA, ఒక్కటి గుర్తుపెట్టుకో, లీసా ఇక్కడ లేదు, ఆమె చాలా దూరంలో ఉంది. అక్కడి నుంచి నీకు హెల్ప్ ఎలా చేస్తుంది? నీ ప్రాణాలు ఎప్పుడు డేంజర్లో పడతాయో ఎవరికి తెలుసు? సో ఇప్పుడు నేను మాత్రమే నీకు హెల్ప్ చేయగలను అని అన్నది. SHIVA కోసం ఎవ్వరూ లాటిన్ గ్రూప్స్తో పెట్టుకోరు, అది తను మాత్రమే చేయగలనని సౌందర్య ఒపీనియన్. SHIVA చిన్నగా సైడ్ స్మైల్ ఇచ్చాడు. నువ్వు నా మాట విను SHIVA, నేను నీకోసం ఒక సేఫ్ ప్లేస్ చూస్తాను. అలానే వర్మ శర్మ నీకెప్పుడూ సెక్యూరిటీగా ఫాలో అవుతారు అని అన్నది సౌందర్య. నేను నా వేలో వెళ్తాను సౌందర్య, నీకెందుకు నా మీద అంత కేర్? నువ్వెందుకు నా ప్రాబ్లమ్స్లో ఇంటర్ఫియర్ అవుతున్నావు అని అన్నాడు SHIVA. సౌందర్య ఏదో చెప్పబోయి కాస్త సిగ్గుపడింది. అంతలోనే తనని తాను హ్యాండిల్ చేసుకుని, ఆపు SHIVA, ఇప్పుడు నీకు ఈ ప్రాబ్లం అంతా నా వల్లే కదా. నా వల్లే జెంటిల్తో నీకు గొడవ జరిగింది. సో నువ్వు ఇబ్బందుల్లో ఉంటే నేను చూడలేను అని అన్నది. నేను నిన్ను ఇబ్బంది పెట్టలేను సౌందర్య, నేను తనని డీల్ చేస్తాను అని కూల్గా అన్నాడు SHIVA. సౌందర్య SHIVA వైపు టెన్షన్గా చూసింది. జెంటిల్ మనుషులు ఎక్కడ శివని మర్డర్ చేస్తారో అని ఆమె టెన్షన్ పడుతుంది. అదే సమయంలో ఒక బ్లాక్ బెంట్లీ కారొచ్చి ఆగింది. అందులో నుంచి ఓ ఇద్దరు క్రూయల్ సెక్యూరిటీ గార్డ్స్ దిగి కార్ ఫ్రంట్ డోర్ ఓపెన్ చేశారు. కార్లో నుంచి సన్ గ్లాసెస్ పెట్టుకున్న ఓ వైట్ మ్యాన్ దిగి SHIVA వైపు వెటకారంగా చూశాడు. జెంటిల్, నువ్వేంటిక్కడా అని జెంటిల్ని అతని సెక్యూరిటీని చూసి షాక్ అవుతూ అన్నది సౌందర్య. ఏంటి, శివకి ప్రాబ్లం వచ్చిందని నిన్ను హెల్ప్ చేయమని అడగడానికొచ్చాడా? అతనికి నువ్వు హెల్ప్ చేస్తున్నావా? అసలైనా ఇలాంటి చెత్తతో నీకేం పని సౌందర్య అని SHIVA వైపు హై యాటిట్యూడ్తో చూశాడు జెంటిల్. అతని కళ్ళల్లో జలసి క్లియర్గా కనిపిస్తుంది. ఏంటి SHIVA, ఈరోజు జరిగిన ఈవెంట్తో నీకు భయంగా ఉందా? అందుకే వెంటనే హెల్ప్ చేయమని సౌందర్యను అడుగుతున్నావా? నేను ఆల్రెడీ నువ్వు సౌందర్య హెల్ప్ తీసుకుంటున్నావని ఎక్స్పెక్ట్ చేశాను అని వెటకారంగా అన్నాడు జెంటిల్. అతనికిప్పుడు శివని చూస్తుంటే భయంగా లేదు. ఎందుకంటే డానీ కరడు కట్టిన ఇద్దరు సెక్యూరిటీని తన వెంట పంపించాడు. వాళ్ళను చూసుకుని SHIVA తనను ఏమీ చేయలేడని కాన్ఫిడెంట్గా ఉన్నాడు జెంటిల్. అతనిని చంపడానికి ఒకరిని పంపాడు. సురభి కంపెనీ దివాలా అంచున ఉంది. ఈ రోజుటి తన పవర్ని చూసి, SHIVA మొన్నట్లా యారగెంట్గా ఉండగలడా? SHIVA యొక్క సపోర్టర్ నందన్ దాదాపు చనిపోయే పొజిషన్లో ఉన్నాడు. ఇలాంటప్పుడు కూడా SHIVA నా ముందు తన ఆటలాడతాడా అని గర్వంగా ఉన్నాడు జెంటిల్. SHIVA వెటకారంగా నవ్వుతూ, <laughs> మొన్న నీ మీద కాలేసి తొక్కి పెట్టిన సంగతి మర్చిపోయావా? అప్పుడే ఆ విషయం మర్చిపోయి మళ్ళీ నా ముందుకొచ్చి ఇంత డేర్గా ఎలా మాట్లాడుతున్నావు అని అన్నాడు. <laughs> నువ్విప్పటికీ చాలా టఫ్గా ఉన్నావు. నువ్వు లక్కీ పర్సన్వి. లేదంటే ఈరోజు నువ్వు చచ్చేవాడివి. అయినా SHIVA, మీ అత్తయ్య మామయ్య నాతో మాట్లాడారు. నిన్ను వదిలించుకోవడానికి డబ్బులిస్తే కూడా తీసుకున్నారు. ఇన్ఫాక్ట్ నీ వైఫ్ కంపెనీ బిజినెస్ నుంచి తప్పుకోబోతోంది. నీకు సపోర్టర్గా ఉన్న నందన్ కూలిపోయాడు. అయినా సరే నాతో ఫైట్ చేయడానికి నీకు ధైర్యం ఉందా? ఇప్పటికైనా నీకు నాకు మధ్య ఉన్న తేడా అర్థం కాలేదా? ఇంకా నువ్వు నన్ను బీట్ చేయాలనే అనుకుంటున్నావా అని అన్నాడు జెంటిల్. SHIVA తల అడ్డంగా ఊపి, అహంకారం అనేక నష్టాలను తెచ్చిపెడుతుంది. నువ్వు ఆల్రెడీ ఇప్పటికే టేస్ట్ చేశావు అని అన్నాడు. <laughs> అని ఏదో పెద్ద జోక్ విన్నట్లు విపరీతంగా నవ్విన జెంటిల్, ఏంటి నష్టపోతానా? నేనెవరో తెలుసా? నా ఫ్యామిలీ ఏంటో తెలుసా నీకు? సౌందర్య ఉంది కదా అని నువ్వు చాలా పవర్ఫుల్ అని ఫీల్ అవ్వకు. ప్రజెంట్ నీ సిచ్యువేషన్ ఏంటో అది చూసుకో. అయినా ఇది చాలా తమాషాగా ఉంది శివ. నువ్వు కేవలం మార్షల్ ఆర్ట్స్లో ఏమైనా ట్రైనింగ్ అయ్యావేమో, అదే పెద్ద బలమని అనుకుంటున్నావా? కానీ వీళ్ళని చూసావా? నీలాంటి వంద మందిని మట్టి కరిపిస్తారు అని పక్కనే ఉన్న సెక్యూరిటీని చూపిస్తూ అన్నాడు జెంటిల్. శివ మెల్లగా నవ్వాడు. అతనికి జెంటిల్తో మళ్ళీ ఫైట్ చేయాలనే ఇంట్రెస్ట్ లేదు. ఇన్ఫాక్ట్ జెంటిల్ ఒక స్టూపిడ్. తనేంటో తన ఎబిలిటీ ఏంటో తనకి బాగా తెలుసు. అందుకే తన వాళ్ళని చూసుకుని ఇలా విర్రవీగుతున్నాడు. ఇలాంటి వాడితో పోటీ పడటం వేస్ట్ అని అనుకున్నాడు శివ. ఏంటి శివ, ఏం మాట్లాడో? నా గురించి వదిలే. ముందు నీ వైఫ్ సురభి కంపెనీని కొలాప్స్ అవ్వకుండా ఆపగలవా అని నవ్వుతూ అన్నాడు జెంటిల్. అతనికి చాలా హ్యాపీగా ఉంది. ఇప్పుడు తన వైఫ్ కంపెనీ ప్రాబ్లంలో ఉన్నా శివ ఏం చేయలేని పొజిషన్లో ఉన్నాడు. అదే అతనికి సాటిస్ఫాక్షన్గా ఉంది. జెంటిల్, నువ్వెందుకు శివకి ట్రబుల్ ఇస్తున్నావు? అతను నా ఫ్రెండ్. అతనితో అతని ఫ్యామిలీతో ఇలా బిహేవ్ చేయటానికి నీకు సిగ్గుగా లేదా? నా ఫ్రెండ్ విషయంలో నువ్విలా చేస్తే నాకెంత ఇబ్బందిగా ఉంటుంది అని కోపంగా అన్నది Soundarya. What is this Soundarya? నువ్విప్పటికీ ఈ వేస్ట్ని నీ ఫ్రెండ్ అనే అనుకుంటున్నావా? అసలు ఇతను నీ ఫ్రెండ్గా ఉండటానికి అతని క్వాలిఫికేషన్ ఏంటి హా? అని చిరాగ్గా అన్నాడు జెంటిల్. అసలు సౌందర్య తను వచ్చే సమయానికి ఇక్కడ ఎలా ఉందో అతనికి అర్థం కాలేదు. కాని ఆమె ఇక్కడ ఉండటమే మంచిదైంది. ఎందుకంటే తను శివ కంటే ఎంత గొప్పవాడో క్లియర్గా ఆమెకు ఇప్పుడు అర్థమవుతుందని అనుకున్నాడు జెంటిల్. కాని అతనికి శివని చూస్తే అసూయగా ఉంది. ఎందుకంటే శివలాంటి ఒక వేస్ట్ ఫెలోకి సురభిలాంటి అందమైన భార్య, సౌందర్యలాంటి అందమైన గర్ల్ ఫ్రెండ్ ఉన్నారు అనేది అతను అస్సలు తట్టుకోలేకపోతున్నాడు. None of your business mister Gentle. నేనెవరితో friendship చేస్తున్నాను అనేది అది నా పర్సనల్. అంతేకాకుండా నీకొక విషయం క్లియర్ చేస్తున్నాను, శివ లాంటి పర్సన్స్తో పెట్టుకోవడం వేస్ట్. నువ్విదంతా ఇక్కడితో ఆపేసే.
అయినా నీకు ఇప్పటికే అర్థమయ్యుంటుంది, శివ వెనుక నేనున్నాను అని అన్నది సౌందర్య. ఆ మాటలు విన్న జెంటిల్కి కోపం, జలసి పెరిగిపోయాయి. సౌందర్య, ఇలాంటి వేస్ట్ ఫెలోస్తో ఫ్రెండ్షిప్ చేస్తూ నాకే అగైనెస్ట్గా మారాలి అనుకుంటున్నావా అని అన్నాడు. అసలు సౌందర్య ఏం చేస్తుందో అతనికి ఏమాత్రం అర్థం కావట్లేదు. ఈ సౌందర్య తనంతట తానే నాతో పెట్టుకుంటోంది. మా తాతయ్య ఆమె తాతయ్యకి బెస్ట్ ఫ్రెండ్. అసలు వాళ్ళ తాతయ్య నా పట్ల ఎంత పొలైట్గా ఉంటాడు, అలాంటిది ఈ సౌందర్య ఏంటి నాతో ఇలా పెట్టుకుంటుంది? హ, తన స్టేటస్ ఏంటి? నన్ను పక్కకు నెట్టేసి దేనికి పనికిరాని శివకి హెల్ప్ చేయాలని చూడటమేంటి? అయినా దానివల్ల ఆమెకొచ్చే యూజ్ ఏంటి అని అనుకున్న జెంటిల్ శివ వైపు సీరియస్గా చూస్తూ, అసలు నిన్ను తీసుకెళ్ళడానికే ఇక్కడికొచ్చాను. కాని ముందైతే మీ అత్తయ్య మామయ్య బయటికొస్తే వాళ్ళు నీతో మాట్లాడి అఫీషియల్గా నిన్ను వెళ్ళగొట్టి నీ భార్యతో నన్ను డిన్నర్కి వెళ్ళమని అంటారు చూడు. అప్పుడు నీకు కలిగే బాధని నేను చూడాలని ఇక్కడే ఉన్నాను. అయితే సౌందర్య కూడా ఇక్కడుండి నీ తరపున మాట్లాడింది. సో ఆమె వల్ల నేను నీకు ఒక ఛాన్స్ ఇస్తాను. నువ్వు నా ముందు మోకరిల్లి అపాలజీ చెప్పు, నేను నిన్ను వదిలేస్తాను. నువ్వలా చేస్తే నీ ప్రాణాలు పోవు, నీ భార్య కంపెనీ దివాలా తీయదు అని శివ వైపు చూస్తూ యాటిట్యూడ్గా అన్నాడు. శివ ఎప్పట్లానే ఆరగెంట్గా సైడ్ స్మైల్ ఇచ్చాడు. ఇన్ఫాక్ట్ తనకి జెంటిల్కి ఫైట్ అయినప్పుడు ఒకే ఒక్క రోజులో జెంటిల్ తనని చుట్టుముట్టి రివెంజ్ తీర్చుకోవాలని అనుకున్నాడు. కానీ అది ఫెయిల్ అయింది. శివ కాకుండా శివ ప్లేస్లో వేరే ఎవరైనా ఉంటే ఖచ్చితంగా జెంటిల్ కాళ్లపై పడేవాళ్ళు. కానీ అక్కడ ఉన్నది శివ. అతని ముందు అందరూ తల వంచాలి, కానీ అతను ఎవరి ముందు తల వంచడు. జెంటిల్, నువ్వు చాలా దూరం వెళ్ళిపోతున్నావు, ఖచ్చితంగా అనుభవిస్తావు అని వెటకారం కోపం నిండిన టోన్తో అన్నది సౌందర్య. ఏంటి చాలా దూరం వెళ్తున్నానా? ఈ వేస్ట్ గాడు నాకు చేసిన అవమానం ఇంకా నా కళ్ళ ముందు కనిపిస్తుంది. వీడు నా మీద వాడి చెత్త కాలు పెట్టి తొక్కాడు. నేను ఎలా వీణ్ణి ఊరికే వదిలేస్తాను? హింసించి హింసించి చంపేస్తాను అని సౌందర్యతో అన్న జెంటిల్ శివ వైపు చూస్తూ, గుర్తుంచుకో శివ, నేను నీకు ఒక్క ఛాన్స్ మాత్రమే ఇస్తున్నాను. నీ అంతట నువ్వు మోకరిల్లి అపాలజీ చెప్పడం ఇష్టం లేకుంటే హ, నేను నిన్ను మోకాలపై నిలబెడతాను. అప్పుడు నువ్వు నా దగ్గర కుక్కలా ఉంటావు ఎవ్వరూ ఎక్స్పెక్ట్ చేయలేనంత, భరించలేనంత టార్చర్ చూపిస్తా అని అన్నాడు. శివ ఎప్పట్లానే కూల్గా ఉన్నాడు. కాని అతని కళ్ళు మాత్రం నవ్వుతూ ఉన్నాయి. శివలోని యారగెన్సీ చూస్తుంటే జెంటిల్లో కోపం ఇంకా పెరుగుతుంది. సరే, నేనిచ్చిన ఛాన్స్ను తీసుకోలేదు కదా, సో నీకు సమాధి కట్టే సమయం వచ్చింది అని తన వెనకున్న సెక్యూరిటీ వైపు ఓ లుక్ ఇచ్చాడు జెంటిల్. జెంటిల్ శివ వెనుకున్న సురేందర్ని చూడలేదా? చూస్తే ఎలా రియాక్ట్ అవుతాడు? సురేందర్ చేతిలో జెంటిల్ సెక్యూరిటీ పరిస్థితి ఏంటి? ఒకవేళ సురభి బయటకొచ్చి సౌందర్యను చూస్తే శివని అపార్థం చేసుకుంటుందా? శివ నెక్స్ట్ స్టెప్ ఏంటి?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket fm యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.